ఈరోజు కేంద్ర ప్రభుత్వం పెంచినటువంటి వంట గ్యాస్ ధర మీద 50 రూపాయలు, అదేవిధంగా పెట్రోల్ డీజిల్ మీద 2 రూపాయల చొప్పున పెంచడం జరిగింది. దానికి నిరసనగా శేరిలింగంపల్లి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు కొత్తగూడ చౌరస్తాలో ధర్నా నిర్వహించడం జరిగింది. అంతేకాదు, 2014లో గ్యాస్ ధర చూసినట్టయితే, డీజిల్ ధర, పెట్రోల్ ధరలు చూసినట్టయితే గ్యాస్ ధర 420 రూపాయలు ఉన్న సందర్భం, అదేవిధంగా డీజిల్ 50 రూపాయలు, పెట్రోల్ 80 రూపాయలు ఉన్నటువంటి సందర్భం. ఈరోజు చూస్తే దానికి డబల్ అయిపోయినటువంటి సందర్భం. అంటే ఏలేటోడు పాలుగాను అన్నట్టుగానే నిజంగా ఏలుతున్న వాడు ఈరోజు పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్ ధరలు పెంచడం వల్ల పేదవాని కడుపు మీద కొట్టినట్టుగా ఉంది. అంతేకాదు, మూలుగుతున్నటువంటి నక్క మీద తాటికాయ వచ్చి పడితే దాని ప్రాణాలు ఎట్లా పోయినావో ఈ రోజు పేదవానికి సాలి సాలనటువంటి వేతనాలతో పొద్దు గడవనటువంటి పరిస్థితుల్లో ఈ రోజు పెట్రోల్, డీజిల్ ధరలు పెరగడం వల్ల వాళ్ళకు తిననీకే కనీసం అన్నం కూడా లేని రోజులు ఏర్పడతా ఉన్నాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే ఏదైతే పెంచిన రేట్లయితే ఉన్నావో పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్ మీద వెంటనే తగ్గించాలా. తగ్గించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఫ్రెండ్స్, ఈరోజు శేర్లింగంపల్లి నియోజకవర్గంలోని కొత్తగూడలో సిపిఐ మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే కేంద్రం తీసుకున్నటువంటి గ్యాస్ సిలిండర్ వ్యతిరేకానికి నిరసన తెలుపుతూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదైతే 50 రూపాయల గ్యాస్, వంట గ్యాస్ మీద పెంచినటువంటి ధరను తగ్గించాలని చెప్పి, అదేవిధంగా పెట్రోల్, డీజిల్ రేట్ల మీద పెంచినటువంటి ధరలను తగ్గించాలని చెప్పి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. సగటు మానవుడు బతకాలంటే ఈరోజు కనీస వేతనం కావాలి. మనం ఏమడుగుతున్నాం, కనీస వేతనం పెంచమంటే వాళ్ళు గ్యాస్ ధరలు, పెట్రోల్ ధరలు పెంచితే సగటు మానవుని జీవితం మారట్లేదని చెప్పి, ఏదైతే కనీస వేతనము 28,000 ఇవ్వాలని చెప్పి మనం ఎప్పటి నుంచో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను విన్నవించడం జరుగుతుంది. కానీ ఆ పని చేయట్లేదు. పేదలను నడ్డి విరిచే పని మాత్రము, ఆదాయాన్ని దండుకునే పని మాత్రము ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజు ఈ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో ఈ వంట గ్యాస్ ధరలు తగ్గించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మనం మాట్లాడలే కదా.
రెండు రెండు మాటలు మాట్లాడండి, తొందరగా ఎండ కొడుతుంది. మాట్లాడండి అయిపోతుంది.
సిపిఐ మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ కొత్తగూడ చివరస్తాలో మేమైతే మన వంట గ్యాస్ను ఏదైతే 50 రూపాయలు పెంచడం దాని విషయంలో మేమైతే నిరసన తెలియజేస్తున్నాం. తక్షణమే సెంట్రల్ గవర్నమెంట్ దీని మీద పేదలకు కంపల్సరీగా ఇదంతా కూడా ఖండించి వాళ్ళకి సేవ్ చేసేంత వరకు వారు వర్క్ చేసి వాళ్ళు చేసేంత వరకు మేమైతే పనిచేస్తూనే ఉంటాం, నిరీక్షణ చేస్తూనే ఉంటాం.
కామ్రేడ్, ఈ కేంద్ర ప్రభుత్వం పెంచిన డీజిలు వంట గ్యాస్ ధరల మీద మేము పార్టీ పిలుపు మేరకు కొత్తగూడ చౌరస్తాలో ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ గ్యాసులు వెంటనే తగ్గించాలని, డీజిల్ ధరలు తగ్గించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తామన్నాం. ఈ కేంద్ర ప్రభుత్వం కానీ దిగిరాకపోతే పెద్ద ఎత్తున మేము ధర్నాలు చేస్తాం. మా పార్టీ తరపుకెళ్ళి, ఏఐటీసీ ప్రజా సంఘాల తరపుకెళ్ళి పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని కోరుతున్నాం.
సిపిఐ ఆధ్వర్యంలో ఈ రోజు కొత్తగూడ సిగ్నల్ దగ్గర మేము ప్రొడక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఏదైతే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు దాకా దాదాపు 400 గ్యాస్ దాన్ని డబల్ వేసింది. అలాగే పెట్రోల్ డీజిల్ కానీ లేదంటే డీజిల్ పెట్రోల్ కానీ పెంచి మన ఉన్న మహిళలకు కానీ లేదంటే మిడిల్ క్లాస్ కానీ వీళ్ళందరూ చాలా ఇబ్బంది చేస్తారు. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ మనకి ఇచ్చిన హామీల ప్రకారం అయితే ఎట్లాగైనా కానీ పేదలకి మేము న్యాయం చేస్తాం, పేదలకి గ్యాస్ కానీ మరి వాళ్ళు ఇచ్చే పథకాలు కానీ ఏమైనా కానీ పేదల పట్ల మేము ఉంటాం, అడ్డు ఉంటాం, మేము ఉండాల మంచి చేస్తాం చెప్పి హామీలు ఇచ్చారు. కానీ అవేం చేయకుండా విషారసంగా వాళ్ళు పెంచుతూ మనల్ని అంటే ఈ ప్రభుత్వం ఇప్పుడు ఇట్లా చేస్తే నెక్స్ట్ టైం మాత్రం సిపిఐ పార్టీ ఊరుకోదు. అలాగే నెక్స్ట్ టైం మాత్రం బీజేపీ రానియకుండా మేము అడ్డుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలుపుతున్నాం.
లేడీస్ కాడికంటే
కనీస వేతనము 28,000 ఇవ్వాలని చెప్పి మనం ఎప్పటి నుంచో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను విన్నవించడం జరుగుతుంది. కానీ ఆ పని చేయట్లేదు. పేదలను నడ్డి విరిచే పని మాత్రము, ఆదాయాన్ని దండుకునే పని మాత్రము ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజు ఈ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో ఈ వంట గ్యాస్ ధరలు తగ్గించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మనం మాట్లాడలే కదా.
రెండు రెండు మాటలు మాట్లాడండి, తొందరగా ఎండ కొడుతుంది. మాట్లాడండి అయిపోతుంది.
సిపిఐ మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ కొత్తగూడ చివరస్తాలో మేమైతే మన వంట గ్యాస్ను ఏదైతే 50 రూపాయలు పెంచడం దాని విషయంలో మేమైతే నిరసన తెలియజేస్తున్నాం. తక్షణమే సెంట్రల్ గవర్నమెంట్ దీని మీద పేదలకు కంపల్సరీగా ఇదంతా కూడా ఖండించి వాళ్ళకి సేవ్ చేసేంత వరకు వారు వర్క్ చేసి వాళ్ళు చేసేంత వరకు మేమైతే పనిచేస్తూనే ఉంటాం, నిరీక్షణ చేస్తూనే ఉంటాం.
కామ్రేడ్, ఈ కేంద్ర ప్రభుత్వం పెంచిన డీజిలు వంట గ్యాస్ ధరల మీద మేము పార్టీ పిలుపు మేరకు కొత్తగూడ చౌరస్తాలో ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ గ్యాసులు వెంటనే తగ్గించాలని, డీజిల్ ధరలు తగ్గించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తామన్నాం. ఈ కేంద్ర ప్రభుత్వం కానీ దిగిరాకపోతే పెద్ద ఎత్తున మేము ధర్నాలు చేస్తాం. మా పార్టీ తరపుకెళ్ళి, ఏఐటీసీ ప్రజా సంఘాల తరపుకెళ్ళి పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని కోరుతున్నాం.
సిపిఐ ఆధ్వర్యంలో ఈరోజు కొత్తగూడ సిగ్నల్ దగ్గర మేము ప్రొడక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఏదైతే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు దాకా దాదాపు 400 గ్యాస్ దాన్ని డబల్ వేసింది. అలాగే పెట్రోల్ డీజిల్ కానీ లేదంటే డీజిల్ పెట్రోల్ కానీ పెంచి మన ఉన్న మహిళలకు కానీ లేదంటే మిడిల్ క్లాస్ కానీ వీళ్ళందరూ చాలా ఇబ్బంది చేస్తారు. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ మనకి ఇచ్చిన హామీల ప్రకారం అయితే ఎట్లాగైనా కానీ పేదలకి మేము న్యాయం చేస్తాం, పేదలకి గ్యాస్ కానీ మరి వాళ్ళు ఇచ్చే పథకాలు కానీ ఏమైనా కానీ పేదల పట్ల మేము ఉంటాం, అడ్డు ఉంటాం, మేము ఉండాల మంచి చేస్తాం చెప్పి హామీలు ఇచ్చారు. కానీ అవేం చేయకుండా విచారసంగా వాళ్ళు పెంచుతూ మనల్ని అంటే ఈ ప్రభుత్వం ఇప్పుడు ఇట్లా చేస్తే నెక్స్ట్ టైం మాత్రం సిపిఐ పార్టీ ఊరుకోదు. అలాగే నెక్స్ట్ టైం మాత్రం బీజేపీ రానియకుండా మేము అడ్డుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలుపుతున్నాం.
లేడీస్ కార్డు
కామ్రేడ్
అరే మహిళా సమైక్య సపరేట్.
మేము లేకుండా మీరు
సరే సరే, వెళ్ళండి.
మాట్లాడాను.
కామ్రేడ్, భారత కమ్యూనిస్టు పార్టీ శేర్లింగంపల్లి మండల పరిధిలో మండల కార్యదర్శి రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి ఈ ధర్నాలో పెద్ద ఎత్తున మహిళలు, అదేవిధంగా ప్రజా సంఘాల నాయకులు హాజరు కావడం జరిగింది. ఈ ప్రభుత్వ విధి విధానాలు వాళ్ళు అవలంబిస్తున్న తీరును వెంటనే వాళ్ళు సక్రమైన మార్గంలో పరిపాలనను చేస్తే బాగుంటది. ఈ పేదవాణ్ణి నడ్డి విరిచే కార్యక్రమాలు చేయవద్దు. కాబట్టి మతోన్మాద బీజేపీ కుట్రలతో పెట్టరేగిపోతా ఉంది. కాబట్టి భారత కమ్యూనిస్టు పార్టీ ఈ భారతదేశంలో అవతరించి 100 సంవత్సరాలైన సందర్భంగా మేము బీజేపీకి సవాల్ విసురుతా ఉన్నాం. ఈ పేదవాళ్ళని నడ్డి విరిచే ప్రయత్నాలు మానుకొని సక్రమైన మార్గంలో పరిపాలన పేద ప్రజలకు అందిస్తే బాగుంటుందని ఈ ప్రాంతంలో రంగారెడ్డి జిల్లా ప్రజానాట్య మండలి అధ్యక్షునిగా ఈ ఉద్యమాలలో అనునిత్యం పోరాటం నిర్వహిస్తూ ప్రజా వ్యతిరేక విధానాలకు ఎప్పటికప్పుడు ఎండగడుతూ మేము ఆటపాటలతోన ఈ ఉద్యమాలను చేపడతా ఉంటాం. కాబట్టి thanks.
నా పేరు కన్యగారు లక్ష్మి, శేర్లింగంపల్లి మండల మహిళా సమైక్య అధ్యక్షురాలిని. ఈ పెరుగుతున్న వంట గ్యాసులు కానీ డీజిల్ కానీ అన్ని రకాలు పెంచుతూనే పోతున్నారు కానీ ఏ మాత్రము తగ్గించడం లేదు. మా గురించి వేతనాలు అయితే పెరుగుతున్నాయి కానీ వచ్చే జీతాలు అయితే.